హలో ఎవ్రీవన్, కేంద్ర ప్రభుత్వం భారతీ సిమెంట్స్కి బిగ్ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. అంతేకాదు, ఈ భారతీ cements ఇప్పుడు సీజ్ చేయబోతున్నారు అన్నట్టు కూడా ఇప్పుడు ఒక వార్త అయితే వస్తుందన్నమాట. సో ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఏంటి సార్ సీజ్ చేయబోతున్నారా?
Bharathi cements seize చేయటం కాదు కానీ భారతీ సిమెంట్కి సంబంధించినటువంటి గనుల లీజుకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రద్దు చేసేటువంటి దిశగా అడుగులు వేస్తుంది. దానికి కారణం ఏంటంటే కేంద్ర గనుల శాఖ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలను ధిక్కరించింది అనేటువంటి విషయాన్ని అడ్వకేట్ జనరల్ ప్రభుత్వానికి తెలియజేశారు.
ఓకే.
సో వాస్తవంగా దీనికి సంబంధించిన లీజుల విషయాన్ని గనుల శాఖ ప్రభుత్వానికి తెలియజేసింది.
ఓకే.
నిబంధనల ప్రకారం లేవు, పైగా కేంద్ర గనుల శాఖ ఈ నిబంధనల ప్రకారం లేవు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర గనుల శాఖకి సమాచారం లేఖ రాసింది. సో దాంతో గనుల శాఖ ప్రభుత్వానికి నివేదించింది. ప్రభుత్వం ఏం చేసింది, అడ్వకేట్ జనరల్కి చెప్తే అడ్వకేట్ జనరల్ మొత్తం పరిశీలించిన తర్వాత ఇవి నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి, ఈ గనుల లీజు అనేది భారతీయ సిమెంట్కి సంబంధించిన గనుల లీజు, వాటిని రద్దు చేయండి అని చెప్పి అడ్వకేట్ జనరల్ సూచించడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతీయ సిమెంట్స్కి సంబంధించిన గనుల లీజుని రద్దు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది, ఆలోచిస్తుంది, ముందడుగు వేస్తుంది అనేది సమాచారం. ఇంకా అఫీషియల్గా రద్దు రద్దు చేయలేదు, రద్దు చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి అసలు దీని కథ ఏంటంటే, యాక్చువల్గా అప్పుడు కేంద్ర గనుల శాఖ ఇచ్చినటువంటి దాని ప్రకారం రెండు వేల పదిహేను రెండు వేల పదిహేనుకి ముందు ఈ గనులకు సంబంధించి ఏదైనా సరే గను రెండు వేల పదిహేను ముందు గనులు సంబంధించి ఏమైనా ఉంటే వాటిని ఇమీడియట్గా ఎల్ఓఐలు ఉంటే వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోండి అని చెప్పింది. అయితే ఈ ఎల్ఓఐని వీళ్ళు ఎల్ఓఐని రద్దు చేసి ఇమీడియట్గా లీజులకి తీసుకోవాలి, వీళ్ళు ఇన్ టైంలో తీసుకోవాలి.
ఓకే.
కానీ ఏంటంటే యాక్చువల్గా రఘురామ్ సిమెంట్స్ పేరు పైన ఉన్నాయి ఆ లీజులు. ఈ రఘురామ్ సిమెంట్స్ దగ్గర ఎల్ఓఐ తీసుకుంది. కానీ ఎల్ఓఐ తీసుకున్నటువంటి bharathi cements దానికి సంబంధించిన అనుమతి తీసుకోవాలి. సో అనుమతి తీసుకోకపోవడంతో ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. ఆ లైసెన్స్ ఆ లైసెన్స్కి అంగీ ఒప్పుకోలేదు.
ఓకే.
దాంతో హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో దానికి సంబంధించినటువంటి స్టేటస్ కో ఉంది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు దాన్ని రద్దు చేయాలి అని యాక్చువల్గా రెండు వేల పదిహేను జనవరి ఆ ప్రాంతాన్ని గనుల శాఖ, కేంద్ర గనుల శాఖ ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారం ఓపెన్ ఆక్షన్ ద్వారా మాత్రమే ఈ గనులని కేటాయించాలి సిమెంట్ ఫ్యాక్టరీకి. కానీ వేలం లేకుండా ఇచ్చారు. సో అందుకని వీటిని రద్దు చేయడానికి ఇప్పుడు కేంద్ర గనుల శాఖ అలాగే రాష్ట్ర ప్రభుత్వం, అడ్వకేట్ జనరల్ వీళ్ళందరూ కూడా సిఫారసు చేస్తూ ఉన్నారు. రద్దు చేసేటువంటి దానికి అవకాశం ఉంది. సో ఎంత ఇచ్చారు ల్యాండ్స్ అని అంటే ఇక్కడ భారతీ cements చెందిన కడపలో, కడప జిల్లాలో ఇక్కడ కమలాపురం, ఎర్రగుంట్ల ఈ రెండు మండలాల్లో ఈ భారతీ సిమెంట్స్కి ఐదు వందల తొమ్మిది ఎకరాలు ఒకచోట, అలాగే రెండు వందల ముప్పై ఐదు ఎకరాల యాభై ఆరు సెంట్లు ఒకచోట రఘురామ్ సిమెంట్స్కి కేటాయించారు అప్పట్లో.
ఓకే.
అయితే వీటిని భారతీ cements వాటిని కొనుగోలు చేసింది, రఘురామ్ సిమెంట్స్ నుంచి కొనుగోలు చేసింది. కొనుగోలు చేసి ఎల్వై తీసుకుంది. ఎల్వై తీసుకొని దాన్ని యాక్చువల్గా వీళ్ళు ఏం చేయాలి, నిబంధనల ప్రకారం కంప్లీట్గా మార్చుకోవాలి ఎల్వైని. ఎల్వై అంటే letter of intent. Letter of ఇండెంట్లు తీసుకుంది.
Okay
ఎప్పుడు తీసుకుంది? యాక్చువల్గా రెండు వేల నిబంధనల ప్రకారం రెండు వేల పదిహేను లోపల ఇదంతా అయిపోవాలి. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఏంది, రెండు వేల పదిహేను జనవరికి ముందు జారీ అయినటువంటి లెటర్ ఆఫ్ ఇండెంట్లు రెండు వేల పదిహేను జనవరికి ముందు జారీ అయినటువంటి ఎల్ఓఐ ఎల్ఓఐలు రెండు వేల పదిహేడు జనవరి పదకొండు నాటికి అన్ని అనుమతులు పొందాలి.
okay
పొందితే, అనుమతులు పొందకపోతే ఆ లోపల రెండు వేల పదిహేడు జనవరి పదకొండు లోపల టైం ఇచ్చారు.
okay
రెండు వేల పదిహేడు జనవరి పదకొండు లోపల కనుక ఎల్ఓఐ అనుమతులు పొందకపోతే వాటిని రద్దు చేస్తామని చెప్పి అప్పుడు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర గనుల శాఖ చెప్పింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఈ లీజుల్ని ఇస్తూ వాళ్ళు ఒక ఒక జీవో ఇచ్చారు. కరెక్ట్గా ఇదే రాంగ్. ఇది యాక్చువల్గా వాళ్ళ నిబంధనల ప్రకారం రెండు వేల పదిహేడు జనవరి పదకొండుకు ముందే మొత్తం అనుమతులు పొందాలి, కానీ పొందలేకపోయారు.
ఓకే
పొందలేకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చారు. సో కాబట్టి అది చెల్లదు అని చెప్పి ఇచ్చారు. ఇక వీళ్ళు చేసింది ఏంది, రఘురామ్ సిమెంట్స్ నుంచి రెండు వేల తొమ్మిదిలో భారతీ సిమెంట్ ఎల్ఓ అయిపోయింది రెండు వేల తొమ్మిదిలో. అయితే రెండు వేల పదహారులో రఘురామ్ సిమెంట్స్ పేరు మార్ మార్చారు కదా, మార్చాలి కదా, కానీ దా దా దాచిపెట్టింది.
yes sir.
దాచిపెట్టిన దానికి రెండు వేల పదహారులో ప్రభుత్వం నోటీస్ జారీ చేసింది అప్పట్లో. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పదహారులో రఘురామ్ సిమెంట్ పేరు మార్చడాన్ని ఎందుకు మార్చారు అని చెప్పి మా మార్చి దాచి మార్చి దాచిపెట్టారు. దాన్ని ఎందుకు దాచిపెట్టారు అని చెప్పి నోటీస్ ఇచ్చింది అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దీనిపైన హైకోర్టును కూడా ఆశ్రయి ఆశ్రయిస్తే కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. తర్వాత ఏమైంది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
ఓకే
రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి రెండో తారీఖున ఈ రెండు లీజులకు సంబంధించి అనుమతులు ఇస్తున్నట్టు ప్రభుత్వం జీవోలు జారీ చేసింది. ఇప్పుడు అది బయటకు వచ్చింది. ఇప్పుడు అది బయటకు వచ్చింది.
okay
ఈ ఈ రా ఈ భారతీ సిమెంట్స్తో పాటు ఇలాగే ఇంకో రెండు కంపెనీలకు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లీజులు మంజూరు చేసింది. అవి ఏంటంటే ఏసీసీ, రామ్కో, ఈ రెండు కం కంపెనీలకు కూడా ఇలానే జరిగింది. వీటికి ఎక్కడ ఇచ్చారు? ఏసీసీకి కడప జిల్లా మైలవరం మండలంలో రెండు వేల నాలుగు వందల అరవై మూడు ఎకరాలు ఇచ్చారు.
ఓకే
ఇది రెండు వేల పదిలో ఎల్ఓఐ జారీ చేస్తే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున లీజుకు మంజూరైంది. అది చెల్లదు కదా, రెండు వేల ఇరవై మూడు దాకా ఉంటే రెండు వేల పదిహేడు లోపల అయిపోవాలి ఇవన్నీ.
yes sir.
Ramco సిమెంట్స్కి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలంలో జయంతిపురం వద్ద రెండు వందల అరవై ఏడు ఎకరాలు కేటాయిస్తే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేను లీజులు జారీ చేసింది.
ఓకే.
సో ఇది చట్టవిరుద్ధం. సో అందుకే ఇప్పుడు ఈ మూడు సంస్థల మీద ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ మైన్స్కి యాక్చువల్గా ఇవి మైనింగ్ ప్లాన్ ఆమోదం కోసం దరఖాస్తు చేసుకున్నాయి, అక్కడ దొరికిపోయినాయి ఇవి.
ఓకే.
సో ఈ ఇది I B M India Indian Bureau of Mines ఏం చెప్తుందంటే ఈ మూడు కంపెనీలు నిబంధనలను ఉల్లంఘించి అని చెప్పి గుర్తించింది.
ఓకే
గుర్తించి వేలం లేకుండా అసలు ఈ లీజుల్ని మీరు ఎట్టిస్తారు, కాబట్టి మీరు రద్దు చేయండి అని చెప్పి ఇచ్చింది. అందుకే రద్దు చేసే దిశగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది.
సార్, అయితే దీన్ని కూడా పొలిటికల్గా ఏమైనా క్యాచ్ చేసుకుంటారనుకోవచ్చా మనం
పొలిటికల్ క్యాచ్ చేసుకోవడానికి ఏముంది, అక్కడ నిబంధనలు ఉన్నాయి,
జగన్మోహన్ రెడ్డి గారు?
నిబంధనలు ఉన్నాయి.
Yes.
ఇప్పుడు మీరు రఘురామ్ సిమెంట్స్ నుంచి మీరు తీసుకున్నారు, తీసుకున్న తర్వాత మీరు ఇన్ టైంలో మన కేంద్ర ప్రభుత్వం కేంద్ర గనుల శాఖ ఏదైతే జారీ చేసిందో దాని ప్రకారం నువ్వు చేసుకోవాలి. రెండు వేల పదిహేను జనవరి పదకొండు పదిహేడో తారీఖు లోపల నువ్వు చేసుకోవాలి, అనుమతులు తీసుకోవాలి.
Okay
తీసుకోలేదు, నువ్వు ఎప్పుడు ఇచ్చావు, నీకు అధికారం ఉంది కదా అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు దాకా రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చావు, మరి అది చెల్లదు కదా. ఇప్పుడు అదే అప్పుడు ఐబిఎం అబ్జెక్షన్ చేసింది. అబ్జెక్షన్ చేసింది రాష్ట్ర ప్రభుత్వానికి తెలిస్తే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేసేటువంటి దిశగా ఇప్పుడు ప్రయత్నం చేస్తుంది. రద్దు చేయకపోతే కనుక మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళి, ఈ ఒకవేళ ప్రభుత్వం రద్దు చేస్తే కనుక మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఏదన్నా ప్రొసీజర్స్ ఉంటాయేమో కానీ, బట్ కేంద్ర గనుల శాఖ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి వీటిని రద్దు చేసేటువంటి దిశగానే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కేంద్ర గనుల శాఖ కూడా అదే చెప్తుంది.
okay sir, thank you.